సాహసోపేత నిర్ణయాలకు కేర్ ఆఫ్ అడ్రస్ ప్రధాని మోదీయేనని కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ అన్నారు. నగరంలోని రేకుర్తి రాజశ్రీ గార్డెన్లో ఢిల్లీ డిఫెన్స్ అకాడమీ ఆధ్వర్యంలో నిర్వహించిన ఫ్రెషర్స్ డే కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. జ్యోతి ప్రజ్వలన ద్వారా ఆయన ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. విద్యార్థులు చేపట్టిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆహుతులను అలరించాయి. ఢిల్లీ డిఫెన్స్ అకాడమీ చైర్మన్ సతీష్ రెడ్డి కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ను శాలువాతో సత్కరించారు. అనంతరం విద్యార్థులను ఉద్దేశించి బండి సంజయ్ ప్రసంగించారు. దేశభక్తి విషయంలో రాజీపడని ధీరత్వం ప్రధాని సొంతమని సంజయ్ అన్నారు. మూడు వందల డెబ్బై ఆర్టికల్ రద్దు ఇందుకు నిదర్శనమని చెప్పారు. ఆర్మీ జవాన్లే ఈ దేశానికి రియల్ హీరోస్ అని అభివర్ణించారు. అగ్నిపథ్ స్కీమ్ ఉత్తమమైనదని, విపక్షాలు విద్యార్థులను రెచ్చగొట్టి లబ్ధి పొందేందుకు అసత్య ప్రచారాలు చేస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో బండి సంజయ్తో పాటు మాజీ రాష్ట్ర ట్రస్మా అధ్యక్షుడు Shekharrao, Delhi defence academy chairman Satish Reddy, జిల్లా బీజేపీ అధ్యక్షులు గంకాడి కృష్ణారెడ్డి, కార్పొరేటర్లు, బీజేపీ నాయకులు, ఢిల్లీ డిఫెన్స్ అకాడమీ అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఈ అవమానమును నేను భరింపలేను.
కానీ అగ్నిపథ్ స్కీమ్ ద్వారా ఇవాళ నిజంగా ఢిల్లీ డిఫెన్స్ అకాడమీ నిజంగా చాలా గ్రేట్. నేను సతీష్ రెడ్డి గారు స్టేజ్ మీద ఉన్నారని చెప్పి నన్ను ఇలా ముఖ్య అతిథిగా పిలిచని చెప్పి నేను పొగుడతలేను. దాదాపు ఏడు సంవత్సరాల్లో దాదాపు రెండు వేల మందిని ఈ ఢిల్లీ డిఫెన్స్ అకాడమీ నుంచి ఇలా సెలెక్ట్ అయినంటే నిజంగా మామూలు విషయం కాదు. అది ఆ మెయింటైన్ చేయడము, నిర్వహించడం మామూలు విషయం కాదు. దాదాపు రెండు వేల మంది. ఇలా అగ్నిపథ్ స్కీమ్ నాలుగు సంవత్సరాలు మీకు శిక్షణ ఇచ్చిన తర్వాత నాలుగు సంవత్సరాల పాటు దాదాపు మీకు శాలరీ ఎంత అంటే మొత్తం దాదాపు లెవెన్ ల్యాక్స్ వస్తాయి. ఇరవై వేలు, పదివేలు అట్లా లెవెన్ ల్యాక్స్ శాలరీ వస్తాయి ఫోర్ ఇయర్స్. దేశభక్తులుగా తయారు చేయాలి, వాళ్ళ లోపల దేశభక్తి భావం పెంపొందించాలని చెప్పి ఒక మంచి ఆలోచనతోని నరేంద్ర మోడీ గారి అగ్నిపథ్ స్కీమ్ను పట్టుకొచ్చింది తప్ప వేరే ఉద్దేశం కాదు. దానిలో తప్పేముందో ఇంతవరకు చెప్పలేదు. తప్పు ఉంటే చెప్తే చర్చ జరిపి దాన్ని సర్దించుకోవాలి.
ఇంటర్మీడియట్ టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్ చదువుకునే విద్యార్థులు వాళ్ళు ఆర్మీలో, నేవీలో, ఎయిర్ ఫోర్స్లో జాయిన్ కావాలని ఒక దృఢ సంకల్పంతో ఇక్కడ ఢిల్లీ డిఫెన్స్ అకాడమీలో జాయిన్ అయిన ప్రతి విద్యార్థికి వాళ్ళ ఏర్పరచుకున్న ఒక లక్ష్యాన్ని సాధించే విధంగా ఇక్కడున్న ప్రతి లెక్చరర్ కావచ్చు, నాన్ టీచింగ్ ఫ్యాకల్టీ కావచ్చు, వాళ్ళకు సహాయ సహకారాలు అందిస్తూ వాళ్ళని భవిష్యత్తులో ఒక సైనికుడిగా తయారు చేసే విధంగా ఇక్కడ ట్రైనింగ్ ఇస్తూ పిల్లలకి తీర్చిదిద్దడం జరుగుతుంది. వాళ్ళ షెడ్యూల్ కంటిన్యూ చేసుకుంటూ వెళ్తే డెఫినెట్గా వాళ్ళు కూడా ఒక మంచి సక్సెస్ సాధించి డిఫెన్స్లో ఒక మంచి ఉద్యోగాన్ని సాధిస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.